కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, అనేక సమస్యలతోనే తల్లడిల్లుతున్నారు. పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల, పాలకుల యొక్క అహంకార ధోరణి వల్ల, పాలకులు ఆడుతున్న అబద్దాల వల్ల ఇవాళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందుకే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు అధికార పార్టీ గుణపాఠం చెప్పారు. ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ భారతీయ జనతా పార్టీని ప్రజలు గుర్తించారు కాబట్టి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రజలు విజయం చేకూర్చిపెట్టారు. మా కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. మోడీ గారి యొక్క చరిష్మా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి, సమాజం అంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ప్రజలందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం గడవాలని చెప్పి అటువంటి ఆలోచనను, అటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ఆ తల్లి అమ్మవారు అందరికి కల్పించాలని చెప్పి ఆ తల్లిని వేడుకుంటూ మరొకసారి అందరు కూడా హిందువులు బంధువులు అందరూ కూడా హోలీ పండుగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ధన్యవాదాలు.